ఈ మాట చెప్పండి, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందును. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారు ఈ పరిచర్యలో పైకెత్తబడును గాక, ఈ యవనస్తుల మధ్య పైకెత్తబడును గాక. ఈ వనస్థలిపురంలో యేసు ప్రభువారి నామం, యేసు ప్రభువారి ప్రేమ అన్ని వేళలా పైకెత్తబడును గాక. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన పరిశుద్ధమైన నామాన్ని మహింపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. దేవునికి స్తోత్రం. నాకు కొట్టమంటే ఆలోచించండి, నాకు ఇవ్వమంటే ఆలోచించండి. మీరు ప్రభువుకు చప్పట్లు కొడుతున్నారు, కొంచెం రేంజ్లో కొట్టాలి. చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. మంచిగా కొట్టండి. హల్లెలూయా. ఎందుకంటే ఆయన స్తుతులకు యోగ్యుడు. ఆయన నేను నీ యొక్క స్తుతుల మీద, నా యొక్క స్తుతుల మీద ఆసీనుడయ్యే దేవుడు. కాబట్టి ఈ రాత్రి మనందరం కూడా ఈ ప్రభు ఎవరో ఈ క్రిస్మస్ వేళ శాస్త్రులకు అర్థం కాలేదు, పరిసయ్యులకు అర్థం కాలేదు, ఈరోజు అన్యులకు కూడా అర్థం కావట్లేదు. ఇది క్రిస్మస్ అంటే వాళ్ళ పండగ అండి, మన పండగ కాదు. ఈ పుట్టినరోజు మనకు సంబంధించింది కాదండి, వేరే వాళ్ళకి సంబంధించింది, వేరే దేశాలకు సంబంధించింది అనుకునే వాళ్ళే. కానీ ఆయన నా కోసమే, ఆయన ఆయన పుట్టింది నా కోసమే, ఆయన జీవించింది నా కోసమే. ఆయన జననము, ఆయన జీవితము, ఆయన మరణము, ఆయన పునరుద్ధానము, ఆయన ఆరోహణము, అవరోహణము నా కోసమే అని గ్రహించుకునేవారు ఎవరు లేరు. అందుకే ఈ రాత్రి మీ అందరికి మనవి చేస్తున్నాను, నేను ప్రకటిస్తున్నటువంటి యేసు ఎవరు తెలుసా ఈ క్రిస్మస్ నాడు? He is the central attraction of Christmas. ఈయన ఈ క్రిస్మస్ ఆరాధనలో లేక ఈ క్రిస్మస్ సంబరాల్లో ప్రతి యవనస్తుడికి, ప్రతి యవనస్తురాలకి, నువ్వు ఏ వయసులో ఉన్న వ్యక్తివైనా ఆయన నీ జీవితంలో కేంద్రీకృతమైనటువంటి వ్యక్తి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన సెంట్రల్ పాయింట్. ఆయనను మధ్యస్థంగా పెట్టుకోవాలి, ఆయన కేంద్ర బిందువుగా ఉంచుకోవాలి. అప్పుడే ఆయన మన ద్వారా పైకెత్తబడతాడు, ఆయన నామం పైకెత్తబడుతుంది. ఈరోజు చాలా మంది క్రైస్తవులు కూడా యేసు ప్రభు వారిని నామకార్థంగా పెదవులతో లిప్స్ వర్షిపే తప్ప లైఫ్ వర్షిప్ లేదు. అందుకే ఈ రాత్రి మీ అందరికి మనవి చేస్తున్నాను, not only lips worship but also need life worship. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఆయనకు కావాల్సింది పెదవుల ఆరాధన కాదు, ఆయనకు కావాల్సింది జీవిత ఆరాధన. నేను విజయనగరం కొత్తలో వెళ్ళిన సమయంలో ఒక మిషనరీ నన్ను ఈ ప్రశ్న అడిగాడు. ఏమండి పాస్టర్ గారు, మీరు ఏసై కోసం ఏం చేయాలనుకుంటున్నారండి అని అడిగారు. అప్పుడు నేను అన్నాను, ఏసై కోసం సువార్త సభలు పెట్టాలనుకుంటున్నాను, ఏసై కోసం నా యవన కాలాన్ని సమర్పించాలనుకుంటున్నాను, ఏసై కోసం బైబిల్ స్కూల్స్ పెట్టాలనుకుంటున్నాను, ఏసై కోసం వీధి సువార్త చేయాలనుకుంటున్నాను అని అంటే ఆ మిషనరీ ఈ మాట అన్నారు, ఏసై కోసం ఇన్ని చేద్దాం అనుకుంటున్నావు, డ్యాన్స్ చేయాలనుకుంటున్నావు, స్కిట్ వేయాలనుకుంటున్నావు, లైటింగ్ పెట్టాలనుకుంటున్నావు, స్టార్ పెట్టాలనుకుంటున్నావు, అంతా మంచిదే, కానీ వీటికంటే ఇంకేమైనా చేయగలవంటే ఇవే చేయగలనన్నా నేను. అప్పుడు ఆయన అన్నాడు, ఏసై కోసం సభలు పెడతావో పెట్టవో నాకు తెలియదు, కానీ ఏసై కోసం నువ్వన్న లైఫ్ ఇవ్వరని ఆయన అన్నాడు. అంటే టుడే ఏస్ టుడే మనందరం ఏసైకి ఏమి ఇవ్వాలి అంటే మన డె డెకరేషన్ కాదు, మన సంబరం లేక మన యొక్క అలంకరణ కాదు. యేసు క్రీస్తు ప్రభువారు ఎక్కడ సెంట్రల్ అట్రాక్షన్ గా ఉండాలనుకుంటున్నాడంటే నీలోనే, నాలోనే, మన అందరిలోనూ ఆయన సెంట్రల్ అట్రాక్షన్ గా ఉండాలని ఆకర్షించే ప్రియుడుగా, ఆదరణకర్తగా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. అందుకనే ఈ ఈ రాత్రి మన అందరం కూడా ప్రభువు ఎవరో తెలుసుకుందాం. వాళ్ళందరూ అనుకున్నారు మనుష్య కుమారుడు పైకెత్తబడడానికి ఆయన ఎవరు? తమ్ముడు నీకు అర్థమవుతుందా యేసు ఎవరో? సంవత్సరానికి ఒకసారి అర్థమవుతుంది అన్నయ్య, సంవత్సరానికి రెండు సార్లు అర్థమవుతుంది అయ్యగారు. యేసు క్రీస్తు ప్రభు వారు చాలా మంది చేత అపార్థం చేయబడ్డాడు ఎంత దినాల్లో. ఒక అన్యుడు అంటున్నాడు ఆయన దేవుడు అండి, దేవుడు ఒక దేవుడు. ఒక మత గురువు అంటున్నాడు ఆయన ఒక మంచి గురువు అండి. ఒక చదువుకున్న వ్యక్తి అంటున్నాడు ఆయన ఒక ఒక విజ్ఞానవంతుడండి, విప్లవకారుడండి. యేసు క్రీస్తు ప్రభు వారిని అన్యులు అపార్థం చేసుకుంటున్నారు. నాకు బాధ లేదు, ఎందుకంటే వాళ్ళకి వాక్యం లేదు, వాళ్ళకి వెలుగు లేదు, వాళ్ళు చీకట్లో ఉన్నారు. కానీ యేసు క్రీస్తు ప్రభు వారు ఎవరో నీకన్నా అర్థమవుతుందమ్మా? యేసు క్రీస్తు ప్రభు వారు ఎవరో నీకన్నా అర్థమవుతుందా? వెరీ నెగ్లెక్టెడ్ పర్సన్ భూమి మీద ఎవరు అంటే నా ప్రభువే. నిన్ను విలువగా చూస్తున్న ప్రభువు నెగ్లెక్ట్ చేస్తావా? నిన్ను అందలం ఎక్కించాలనుకున్న ప్రభువుని పక్కన పెడతావా? భోజనాలకు ఇచ్చిన ప్రయారిటీ, వస్త్రధారణకి ఇచ్చిన ప్రయారిటీ, మేకప్ కిట్లకి ఇచ్చినటువంటి ప్రయారిటీ దేవుని సన్నిధికి, దేవుని సహవాసానికి, సరి అయిన ఆత్మీయ నాయకులకి ఇస్తున్నాము మనం. ఒకసారి ఆలోచించండి అండి, ఒకసారి ఆలోచించండి. ఆయన పైకెత్తబడినప్పుడు ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ, నేను నమ్ముతున్నాను, క్రైస్ట్ గాస్పల్ చర్చ్ యవనస్తులందరూ యేసును పైకెత్తుదురుగాక, వాళ్ళ పరిశుద్ధ జీవితాల చేత ప్రభువును పైకెత్తుదురుగాక. పాటల ద్వారా కాదు, జాగ్రత్తగా రండి. పాటలు ఈవెన్ దెయ్యాలు కూడా బాగుపడతాయి, ఈవెన్ దెయ్యాలు కూడా మంచిగా నాలాగా నాకంటే ఎక్కువగా ప్రసంగం చేస్తాయి. యేసు క్రీస్తు ప్రభు వారు సేనా పట్టిన వ్యక్తి దగ్గరికి వెళ్తే ఒకరోజు ఆ దెయ్యం అంది, సర్వోన్నతుడు అయిన దేవుని కుమారుడా అంటే దెయ్యంకు తెలుసు ఈయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడని, కానీ మనుషులకు తెలియట్లా.
యేసు క్రీస్తు ప్రభు వారిని ఎలా పైకెత్తాలి? యేసు క్రీస్తు ప్రభు వారిని ఎలా మనం లిఫ్ట్ అప్ చేయాలి అంటే మన డ్యాన్సుల కంటే, మన పాటల కంటే, మన స్కిట్ల కంటే, ఫుల్ డెకరేషన్ కంటే లైఫ్ ద్వారా, పరిశుద్ధ జీవితం ద్వారా, పరిపూర్ణమైనటువంటి సమర్పణ ద్వారా మన ప్రభువును మనము పైకెత్తుదముగాక. హల్లెలూయా. నెగ్లెక్ట్ చేయకండి. ఆ లోకమంతా అపార్థం చేసుకున్నారు. మిమ్మల్ని ఎవరైనా ఎప్పుడైనా అపార్థం చేసుకున్నారా? అడుగుతున్నాను మిమ్మల్ని. మీ భర్త ఎప్పుడైనా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాడా? మంచి చీర కట్టుకున్నావు చర్చికి వెళ్దామని, ఎవరి దగ్గరికి వెళ్దామని చీర కట్టుకున్నావు అన్నాడు అనుకో, నీ మనసు చివుక్కు మందు. నువ్వు చర్చికి వెళ్దామని మంచి సూటు బూటు వేసుకుని చర్చికి వెళ్తున్నావు అనుకో, వెళ్తున్నావు అనుకో, నీ భార్య అంది ఎవరి దగ్గరికి వెళ్తున్నావు అని అందనుకో, ఆ భర్త మనసు ఎంత నొచ్చుకుంటుంది. అమ్మా నా ప్రభుని ఆరాధ, ఆ భక్తి పరులు లేచి వచ్చాడులే. ఒక భార్య ఒక భర్తను అనుమానిస్తే, అపార్థం చేసుకుంటే ఎంత నొప్పి, ఎంత బాధ, ఎంత వేదన. ఒక భార్యని ఒక భర్త అనుమానిస్తే, అపార్థం చేసుకుంటే ఎంత గాయం. అలాగే నా ప్రభువు మనుషుల చేత తొక్కబడుతున్నాడు, మనుషుల చేత అపార్థం చేయబడుతున్నాడు. ఈ రాత్రి యవన జనాంగమా, ఇక్కడ కూడిన చెల్లి తమ్ముడు, ప్రభువును అర్థం చేసుకోండి. మీరైనా నా ప్రభు ఎవరో తెలుసుకోండి. ఈ ఇక్కడ నేను నిలబడింది ఎందుకో తెలుసా? నా ప్రభువుని పరిచయం చేయడానికి నిలబడ్డాను. నా జీవితానికి విలువిచ్చిన ప్రభువుని పరిచయం చేయాలనుకుంటున్నాను. నా స్థితిగతులు మార్చిన నా ప్రభువును మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. మీరైనా నా ప్రభువుకు చోటు ఇవ్వాలని మనం చేసుకుంటూ నా మాటలు ముందుకు తీసుకువెళ్తున్నాను. దేవుడు మీతో, మనతో, ఈ ప్రాంత ప్రజలతో విస్తారముగా మాట్లాడును గాక. గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన మనం మహింపరుద్దాం. హల్లెలూయా. అందరూ చెప్పండి ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నా ప్రభువు ఎవరు అంటే He is help. ఆయన హెల్పర్ ఫ్రమ్ పరమ పరలోకము నుండి దిగి వచ్చిన సహాయకుడు ఆయన. Helper from heaven. అందరూ ఒక్క మాట గట్టిగా చెప్పండి, హెల్పర్ ఫ్రమ్ హెవెన్ అనండి ఒకసారి గట్టిగా. హెల్పర్ అందరనండి, హెల్పర్. నీ యవన కాలంలో నువ్వు ఎలా శరీరాన్ని జయించాలో he can help you. నీ సేవా జీవితంలో నువ్వు ఎలా ముందుకెళ్ళాలో he can help you. నీ భర్తతో నువ్వు ఎలా సాగాలో, నీ పిల్లలతో నువ్వు ఎలా సాగాలో, నీ భార్యతో నువ్వు ఎలా సాగాలో నీకు తెలియట్లేదేమో, కానీ he can help you. నా ప్రభు యొక్క ప్రత్యక్షత ఏంటో తెలుసా? ఈ భూమి మీదకి, ఈ భూలోకంలోనికి మానవులందరికీ సహా.